చిత్తూరు జిల్లా బైరెడ్డిపల్లి మండలం చిక్కనపల్లికి చెందిన రైతు తన పొలంలో VRO కాల్వ తవ్విస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కక్ష సాధింపు, కొందరు నాయకుల ప్రోద్బలంతోనే VRO ఈ పని చేస్తున్నారని బాధిత కుటుంబీకులు ఆరోపించారు. గ్రామానికి చెందిన గురుమూర్తికి 2 ఎకరాల వ్యవసాయ భూమి ఉంది. ఆ భూమిలో అడ్డంగా కాల్వ తవ్వించారు. ఇదేంటని ప్రశ్నిస్తే బెదిరింపులకు పాల్పడుతున్నారని భూ యజమానులు వాపోతున్నారు. అధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని వేడుకుంటున్నారు.
3 ఏళ్ళు 4 ఏళ్ళు అంటే ఖర్చు కట్టుకొని ఏమి కావాలన్నా చేస్తున్నారు. మేము మాలో మాల కులం అనేసి మమ్మల్ని చాలా హీనంగా చూస్తా ఉన్నారు. నీకు ఏం కావాలన్నా మిమ్మల్ని చేసేస్తాను, ముందునే ఒకరిని చంపేసినాను, నువ్వు కూడా ఉన్నావురా, నేను కూడా ఎత్తిచ్చేస్తాను. నారాయణ రెడ్డి, సుబ్బారెడ్డి, మురళి వాళ్ళతో మాకు భయం అవుతా ఉంది. మా ల్యాండ్ అంతా 2 ఎకరాల 14 సెంట్లు మాకు తేల్చేసినారు. మళ్ళీ ఊరు వాళ్ళు కూడా చెప్పేస్తే వాళ్ళు కూడా వెళ్ళిపోతే మళ్ళీ ఇంకా నారాయణ రెడ్డి వచ్చి ఈ వారిని పిలుచుకొని వచ్చి మళ్ళీ నన్ను పిలిచినారు. మళ్ళీ వాళ్ళు గాడెత్తినారు. గాడెత్తే చాలా మేము బతిమలాడి మా భార్య నేను అడుక్కొని చాలా ఇది చేసినాము. అప్పుడు ఈ గుంతలోనే పూర్తి చేస్తామని చెప్పినారు సార్. అందుకు భయపడి మేము వచ్చేసినాము. బోర్ సీల్ చేసేస్తాను అని ఎన్నెన్నో మమ్మల్ని చాలా ఇది చెప్పి చేసినారు సార్.
అవి లేకుంటే మేము బతకలేము సార్.
సాగు చేస్తున్న భూమిని వాళ్ళు దున్ని ఏదో పంట పరి చేసుకుందామని దీంట్లో ఉంటే మధ్యలో వచ్చేసి కాలువ జేసీ పెట్టి కాలువ తోపించేసి సాగుకు వీలు కాకుండా చేసేసి, నీకు ఎక్కువగా మాట్లాడితే నీ బోర్ సీల్ చేస్తాను, నీకు ఇక్కడ పంటకు చేసేదానికి వీలు లేకుండా చేస్తాను అనేసి బెదిరించి ఇచ్చేస్తున్నాడు.
ఈ భూమి లేదు గుంతలు ఆడొద్దని చెప్తే వాళ్ళ కాళ్ళు ఏళ్ళు పట్టుకుంటే మా మాట వాళ్ళు వినలేదు. ఈ భూమి అన్నం పెట్టే భూమి లేకుండా పోతా ఉంది. మేము ఎట్లా బతికేది? మాకెవరు న్యాయం చేయలే మా ఊరినట్లు. వాళ్ళంతా కూడా మేము అడుక్కుంటే మా మాట వాళ్ళు అంగీకరించలేదు. ఈ భూమి లేకుంటే మేము బతకలేము. మాకు ఈ భూమి మాకు ఆదరమా. బోర్లు సీల్ చేస్తాం, మీరేమన్నా మాట్లాడితే అంటారు.